మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
పెద్దోడు సుశ్రీత్,
Salute madam. రాష్ట్రంలో కీలక పోలీసు విభాగాలకు ఆమె బాస్. నాయకత్వ పటిమ చాటుతున్న మహిళా ఐపీఎస్లు. ఇదైతే మన తెలంగాణ రాష్ట్రంలో అయితే ఇప్పుడు మెయిన్గా అయితే కొన్ని విభాగాలకు అంటే డిపార్ట్మెంట్స్లో అయితే మహిళల ఐపీఎస్ గురించి అయితే ఇచ్చారు. వాళ్ళైతే బాస్కి అయితే వాళ్ళని అయితే ఇండక్ట్ చేస్తున్నారు. అయ్యప్ప స్వామిని దర్శించుకున్న రాష్ట్రపతి. నిన్నైతే ద్రౌపది ముర్ము మన ఇండియన్ ప్రెసిడెంట్ గారు అయితే నిన్నైతే తమిళనాడుకి అయితే వెళ్ళారు. భారత్ పాక్ సంబంధాలపై చర్చించాం, అంతర్జాతీయ వాణిజ్యం పైన మాట్లాడుకున్నాం. ప్రధానికి ఫోన్ చేసిన అనంతరం అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వెల్లడి. పాక్ ప్రస్తావన రాలేదన్న భారత్. మోదీకి దీపావళి శుభాకాంక్షలు తెలిపిన డొనాల్డ్. ఇదైతే నేనైతే ట్రంప్ గారు అయితే మన India prime minister Narendra Modi గారికి అయితే ఫోన్ చేశారు. ఇందులో అయితే అంతర్జాతీయ వాణిజ్యం ఒప్పందాలు అయితే మాట్లాడుకున్నారు. ఇందులో అయితే మళ్ళీ పాకిస్తాన్ గురించి ఏం రాలేదని అయితే చెప్తున్నారు.
Modi Trump speak, US India call accounts differ. Leader extend Deepavali greets over phone. This is about the now our Narendra Modi yesterday called to the Donald Trump and he given the Deepavali greets over the phone. As talks on Ladakh resume, MHA officials offer special provisions under Article 371. This is about the some violences and the Article 371. MHA means Ministry of Home Affairs, Home Ministry. Kerala set to officials to first state free of extreme property.
Science అంతరిక్ష రంగాల్లో పెట్టుబడులకు ప్రోత్సాహం. IT pharma తరహాలో అంతరిక్ష పారిశ్రామిక క్షేత్రం ఏర్పాటు. ఇదైతే నేనైతే భట్టి విక్రమార్క గారు అయితే సైన్స్ ఇంకా స్పేస్ రీసెర్చ్ దాంట్లో కూడా అయితే పెట్టుబడులు అయితే పెట్టబోతున్నారంటే చెప్తున్నారు.
కాంక్రీటులో దిగబడ్డ రాష్ట్రపతి హెలికాప్టర్ చక్రాలు. ద్రౌపది ముర్ము శబరిమల పర్యటనలో కలకలం. ఇదైతే నిన్నైతే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు అయితే శబరిమలకైతే వెళ్ళారు కదా తమిళనాడులో. అక్కడ హెలికాప్టర్ అయితే కాంక్రీట్లో అయితే దిగబడింది. అందువల్ల అయితే కొంచెం డ్యామేజ్ అయితే అయ్యింది.
HMDA lists six junctions for pedestrian factory facilities. Disabled HMDA means Hyderabad Metropolitan Development Authority. 2-year deadline for completion of new OGH complex. Now OGH means Osmania General Hospital. In this they are doing some deadlines for the completion of the OGH. Bhavya Gujarat SPL train to halt in Telangana.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. నిబంధనల్లో మార్పులెందుకు? ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ చందాదారుల పాక్షిక ఉపసంహరణలు అంతిమ విరమణ నిబంధనల్లో మార్పులు చేస్తూ కేంద్రీయ ధర్మకర్తల మండలి ఇటీవల నిర్ణయించింది. దీనిపై సభ్యులు, ప్రజల నుంచి భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అయితే పీఎఫ్ నిధులను ఎడాపెడా తీసుకోవడం మంచిది కాదని ఉద్యోగులంతా గుర్తుంచుకోవాలి. ఇదైతే దేని గురించి అంటే ఈపీఎఫ్ పోర్టల్ గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు ఇందులో అయితే వాళ్ళ ఉద్యోగ ఎంప్లాయీస్ అయితే ఉంటారు కదా, వాళ్ళ గురించి. ఇప్పుడు ఎంప్లాయీస్లో అయితే వాళ్ళకి మనీ అయితే ఇవ్వడం అనేది అయితే జరుగుతుంది శాలరీ పర్పస్లో. ఇప్పుడు అందులో అయితే ఇప్పుడు ఈపీఎఫ్ పోర్టల్ అయితే ఏం జరుగుతుందని అయితే కొన్ని నిర్ణయాలు అంటే కొన్ని చేంజెస్ అయితే చేస్తారు. దాని అభిప్రాయాలు అయితే ప్రజలను అయితే అడుగుతున్నారు. ఇప్పుడు ఇందులోనే అయితే చాలామంది అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఆన్సర్స్ చెప్పడం, ఇంకా ఎడాపెడా అంటే దాన్ని అయితే ఖర్చు ఉట్టిగానే అయితే ఎట్లా పడితే అయితే అట్లా ఖర్చు చేయడం అయితే మంచిది కాదు అని అయితే ఉద్యోగులకైతే చెప్తున్నారు. ఇప్పుడు ఇందులో అయితే దీన్ని అయితే సేవ్ చేసుకుంటే అయితే చాలా యూజ్ అవుతుందని అయితే కూడా అయితే ఇచ్చారు ఇక్కడ. ఇంకా ఇప్పుడు ఫ్యూచర్లో కూడా అయితే కొన్ని సంస్థలు అయితే ఉంటాయి కదా, అంటే ఇప్పుడు కంపెనీస్, ఇప్పుడు అందులో అయితే ఛాన్సెస్ కూడా అయితే వస్తాయని అయితే ఇచ్చారు ఇక్కడ.
తెరపైకి కనీస నిల్వ. ఈ నేపథ్యంలో దాదాపు 13 రకాలుగా ఉన్న ఉపసంహరణ నిబంధనలను క్రోడీకరించి మూడు భాగాలుగా విభజించి తాజా నియమాలను రూపొందించారు. ఇప్పుడైతే దీంట్లో అయితే దాదాపు అయితే 13 రకాలుగా ఉన్న ఉపసంహరణ నిబంధనలను అయితే క్రోడీకరించి అంటే 3 పార్ట్స్గా అయితే డివైడ్ చేశారు. ఇప్పుడు ఇందులో అయితే 3 పార్ట్స్గా డివైడ్ చేసినాకైతే మళ్ళీ అయితే మళ్ళీ రీకన్స్ట్రక్ట్ అయితే చేశారు. సామాజిక భద్రత కోణం 2024-25 ఆర్థిక సంవత్సరం అంతిమ విరమణల్లో 10,000 లోపు నుంచి 50,000 లోపు వరకు ఉపసంహరణలు గణనీయంగా ఉన్నాయి. ఇప్పుడైతే 2024-25 ఆర్థిక సంవత్సరంలో అయితే ఇప్పుడు ఇందులో అయితే మొత్తం రూపీస్ 10,000 నుంచి అయితే 15,000 మధ్యలో అయితే ఉపసంహరణలు అయితే ఉన్నాయని అయితే ఇచ్చారు.
Hearing on disqualification petition against 4 MLAs to resume tomorrow. This is about the now in some places there means Assembly Speaker G. Prasad Kumar have did some allegations that petitions must be against of 4 MLAs. On the south page, President visits Sabarimala, offers prayer at Hill Temple. Draupadi Murmu becomes the first woman president to worship at the temple. This is about the yesterday our President Draupadi Murmu have went near to the Sabarimala in Tamil Nadu. In this temple only women are not allowed. The old age people and the children have been allowed from the women, and in the men any age members can be gone.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, సవాళ్ల బాటలో సమితి ప్రయాణం, ప్రపంచ వికాసానికి సుస్థిరతకు అవసరం శ్రమిస్తున్న ఐక్యరాజ్య సమితి ఐరాస 80 వసంతాలు పూర్తి చేసుకుంటోంది. దశాబ్దాలుగా అంతర్జాతీయ శాంతి సుస్థిరతల పరిరక్షణ, ఆర్థిక ప్రగతి, సామాజిక అభివృద్ధి, పాలన నిర్వహణలో సమితి కీలక భూమిక పోషిస్తూ వచ్చింది. కానీ సమకాలీన పరిస్థితుల్లో ఐరాస కొన్ని వైఫల్యాలను, సవాళ్లను ఎదుర్కొంటోంది. ఇటువంటి పరిస్థితుల్లో అది ఎలా ముందుకెళ్ళాలి? ఇదైతే దేని గురించి అంటే, ఇప్పుడు ఒక దేశంలో అయితే మనకైతే చాలా దేశాలు అయితే వార్స్ అయితే జరిగాయి. ఇప్పుడు అయితే ఐక్యరాజ్య సమితి వల్ల అయితే అది ఒక్కొక్క కంట్రీలో అయితే పీస్ మీటింగ్స్ పెట్టుకుంటే అయితే వాళ్ళకున్న వార్స్ని అయితే ఆపేసింది. ఇప్పుడు ఈ ఐరాస అయితే చాలా ఇయర్స్ నుంచి అయితే Work అయితే చేస్తుంది.
Mummy.
ఇప్పుడు ఏదైనా కంట్రీలో అయితే టూ కంట్రీస్ మధ్యలో అయితే వారైనప్పుడు అయితే ఫస్ట్ అయితే ఇండైరెక్ట్గా అయితే చెప్తుంది ఆపమని. ఆ తర్వాత అయితే మీటింగ్స్ లాంటివి అయితే మీటింగ్స్ అయితే పెట్టుకొని అయితే వాటిని ఆపాలని అయితే చూస్తుంది. ఇంకా ఇంకా ఏ ఆలోచన అయితే ఉండదు వీటికి. ఇందులో అయితే చాలా కంట్రీస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఇందులోనైతే ఇదైతే దశాబ్ద కాలం నుంచి అయితే నడుస్తుంది. ఇప్పుడు ఇందులో అయితే చాలా డెవలప్మెంట్స్ అయితే జరిగాయి. అంటే ఇప్పుడు ఫస్ట్లో ఒక చిన్న ఆర్గనైజేషన్లో అయితే స్టార్ట్ అయితే చేశారు. కానీ అయితే ఇప్పుడు వరల్డ్ వైడ్గా అయితే ఈ ఒక్కటైతే ఐక్యరాజ్య సమితి అయితే ఆపుతుంది వార్స్ అన్నిటిని. ఇప్పుడు ఇందులో అయితే చాలా డెవలప్మెంట్స్ అయితే చేసుకోవచ్చు వీటితోటి. అంటే ఇప్పుడు ఎలక్ట్రిసిటీ ప్రొడక్షన్, ఇంకా ఫ్యూయల్ దాంట్లో కూడా అయితే, ఇంకా ఆర్థిక ప్రగతిలో కూడా అయితే డెవలప్ చేసుకోవచ్చు అని అయితే ఇచ్చారు. ఇప్పుడైతే ఒక కంట్రీ లైఫ్ స్టైల్ అనేటిది అయితే వాళ్ళు ఎన్నుకున్న ప్రెసిడెంట్ లేదా ప్రైమ్ మినిస్టర్ ద్వారా అయితే ఉంటుంది. ఇప్పుడు వార్స్ అయితే వస్తే అయితే ఓన్లీ వాళ్ళ మధ్యలో అయితే ఉంటుంది. కానీ అయితే దాన్ని పీపుల్స్ మీదకి అయితే తెస్తే అయితే కంపల్సరీగా అయితే ఈ ఐక్యరాజ్య సమితి అయితే ఎంటర్ అయితే అవుతుంది. ఇప్పుడు దీంట్లో అయితే కొన్ని సవాళ్ళని అయితే పడుతుంది ఐక్యరాజ్య సమితి. ఇప్పుడు దాన్ని ఎలా కంట్రోల్ చేసుకుంటా ముందుకు వెళ్ళాలని అయితే ఇచ్చారు ఇక్కడ. వెంటాడుతున్న వైఫల్యాలు. ప్రపంచంలో రావణ కష్టంలా మండుతున్న కొన్ని ప్రధాన సంక్షోభాలను పరిరక్షించడంలో సమితి వైఫల్యం కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. ఇదైతే ఇప్పుడు కొన్ని కంట్రీస్ అయితే ఉంటాయి కదా రావణ కష్టంలా. ఇప్పుడైతే ఈ ఐక్యరాజ్య సమితి అయితే చాలా కష్టాలు అయితే ఫేస్ అయితే చేస్తుంది. ఇప్పుడు ఎందులో అంటే ఇప్పుడు రీసెంట్గా అయితే వార్స్ జరుగుతున్నా కూడా అయితే ఆపడానికి ట్రై చేసిన అయితే, కానీ ఇజ్రాయెల్ అయితే ఆగడం లేదు. ఇలా అయితే ఇంకా కొన్ని వార్స్ అయితే ఉన్నాయి వాటి గురించి.
No editorial page. A path for a battered and broken Himachal Pradesh. The state needs to follow risk-informed and risk-averse development. The Supreme Court of India's observations recently on the state of affairs in Himachal Pradesh and a right petition thereafter. This is about the now Supreme Court have observation. Supreme Court of India have observing so many states and in our like Himachal Pradesh, Telangana and Kerala, Tamil Nadu, Andhra Pradesh. They here is focusing on the states and still other also. Now in the Himachal Pradesh there was some petitions have came into the act because of the number 19,429 by the Mrs. Pristine Hotels and Resorts. On this they have doing some allegations. The tailwinds from lower global oil prices. This is about the global prices and the COVID-19, some posts on it. Now EV can stop the COVID-19. Now opinion page. Immigration and the policies of fear. Chennai stood out for its severe pollution surge during Deepavali. This is about the now in the yesterday, day before yesterday, and since 2 days, 3 days before, there was so many crackers have burned. Because of this, in Ahmedabad they have recorded so much dangerous pollution, and in Hyderabad it was also a pollution throughout the country. Dangerous gas NOx also came into attack now.
ఇప్పుడు చదువు పేజ్. సిలబస్లో లేనివి, ఇండక్షన్లో చెప్పనివి. ఇదైతే కార్పొరేట్ స్కిల్స్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. ఇంకా టీం వర్క్ గురించి, కొన్ని స్కిల్స్ గురించి అయితే. తొలి నెల నుంచే 1,00,000 జీతం. ఇదైతే బీటెక్ తర్వాత అయితే డిఫెన్స్ సెక్టార్లో అయితే చాలా ఆపర్చునిటీస్ అయితే ఉంటాయి. వాటి నుంచి అయితే శాలరీ కూడా అయితే బాగా వస్తుందని అయితే ఇచ్చారు. ఇప్పుడు ప్రతిభ పేజ్. స్వచ్ఛమైన శక్తికి నమ్మకమైన సాధనలు. ఇదైతే జనరల్ స్టడీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే ఇచ్చారు హైడ్రోజన్ గురించి, H2. అంటే ఇప్పుడైతే ఎలక్ట్రిక్ వెహికల్స్, కార్స్ అయితే వస్తున్నాయి కదా, ఇంకా వెహికల్స్ ఇప్పుడు ఇందులో అయితే హైడ్రోజన్ గ్యాస్తో అయితే చాలా అయితే వెహికల్స్ ఎలక్ట్రిక్ ఉంటాయి. ఇప్పుడు అందులో అయితే ఈ ఇంధన ఇప్పుడు H2 కన్నా వేరే దాంట్లో చూసుకుంటే స్మోక్ ఎక్కువ అయితే రిలీజ్ అయితే అవుతుంది. కానీ ఇందులో అయితే స్మోక్ అనేది అయితే ఉండదు. అందుకోసం అయితే ఇప్పుడు దీన్ని డెవలప్ చేయడానికి అయితే చాలా కంట్రీస్ అయితే చూస్తున్నాయి. ఇప్పుడు వసుంధర పేజ్ అమ్మాయిలు గెలిచేశారు. ఇదైతే బాస్కెట్బాల్ గురించి అయితే ఇచ్చారు, టీమిండియా బాస్కెట్బాల్ టీం. ఇప్పుడు మకరందం పేజ్ వృక్షం ప్రత్యక్ష దైవం. ఇదైతే చెట్ల గురించి అయితే ఇచ్చారు ఇక్కడ.
Indian Embassy in Kabul with help regional peace. Taliban spokesman. This is about the now Taliban spokesman's named Kabul have yesterday Kabul have came to means our External Affairs Minister S. Jaishankar have went near the Kabul. He was the Taliban minister Amir Khan Muttaqi. NHAI, National Highways Authority of India, to deploy 3D sensors to identify potholes, road cracks across 23 states. This is about the on national highways there was some cracks on the roads. Because of this, they are telling that now no national highways there must be no trucks.
ఇప్పుడు బిజినెస్ పేజ్ విమాన విడిభాగాలకు కేర్ ఆఫ్ హైదరాబాద్. అగ్రశ్రేణి ఏరోస్పేస్ కంపెనీలతో స్థానిక సంస్థల భాగస్వామ్యం. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు విమాన విడిభాగాలు అయితే ఉంటాయి కదా, ఇప్పుడు ఏరోప్లేన్ చేయాలంటే వాటి పార్ట్స్ అయితే ఓన్లీ ఒక ప్లేస్ నుంచి దొరకవు, వేరే వేరే ప్లేసెస్ నుంచి అయితే తెచ్చుకోవాలి. ఇప్పుడు అందులో అయితే కేర్ ఆఫ్ అడ్రస్గా అయితే మన హైదరాబాద్ అయితే ఉంది. ఈ విడిభాగాల కోసం అయితే 18,000 కోట్ల ఇన్ఫీ బ్యాంక్
Infosys.
Infy బైబ్యాక్కు నీలేకాని సుధా మూర్తి దూరం, ఇతర ప్రమోటర్లు సైతం. ఇదైతే ఇన్ఫోసిస్ గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు ఇదైతే 18,000 క్రోర్స్ ఇన్ఫోసిస్ అయితే ఉంది కదా, దీంట్లో అయితే కొందరు అయితే ఈ కంపెనీ నుంచి అయితే బయటకైతే వెళ్తున్నారు. భారత్ పాక్ సంబంధాలపై చర్చించాం. ఇదైతే ఫస్ట్ పేజ్లో వచ్చింది, ఇక్కడ కూడా అయితే వచ్చింది. ఏఐతో సృష్టిస్తే ఆ విషయం చెప్పాల్సిందే.
Officers increasing content notice to be made more accountable. This is about the some accountable apps means YouTube, Instagram and other apps. The children must not use it. Now business page, trust issue among Tata trustees. This is about the Tata trustees. Now in this among Tata, among the trust there was some issues. 100 billion investment target under trade deal to be met well before 18-year goal.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్ చావో రేవో వన్డే ప్రపంచ కప్లో నేడు కివీస్తో ఢీ, భారత్ అమ్మాయిలకు కీలక పోరు. ఇదైతే ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మ్యాచ్ అయితే ఉంది మనకి 2 అయితే మెన్స్ తోటి ఉమెన్స్తో అయితే. ఇప్పుడు ఇందులో అయితే ఎవరు గెలుస్తారని అయితే ఇచ్చారు. ఉమెన్స్ అయితే మధ్యాహ్నం 3 నుంచి అయితే స్టార్ట్ కాబోతుంది, మెన్స్ అయితే మార్నింగ్ 9 నుంచి.
Now on news page. In Israel, Vance March task of disarming Hamas, rebuilding Gaza. This is about the rebuilding of Gaza. Now JD Vance have went near them and did some meeting.
అడిలైట్లో అదరగొడతారా? ఆసీస్తో రెండో వన్డే నేడు ఉదయం 9 గంటల నుంచి టీమిండియాకు పరీక్ష. ఇదైతే ఫస్ట్ మ్యాచ్ అయితే పెర్త్లో అయితే జరిగింది. సెకండ్ మ్యాచ్ అయితే అడిలైట్లో అయితే జరగబోతుంది. ఇప్పుడైతే ఫస్ట్ మ్యాచ్లో అయితే వర్షం అయితే కొంచెం లైట్గా అయితే పడింది. ఇప్పుడైతే పడుతుందా పడదని అయితే కొంచెం కన్ఫ్యూజన్ అయితే ఉన్నారు. కానీ అయితే ఇందులో ఈ మ్యాచ్లో అయితే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఎలా పర్ఫామ్ చేస్తారని అయితే వెయిట్ చేస్తున్నారు చాలామంది. ఇప్పుడు సినిమా పేజ్ అతడే ఒక పరిశ్రమ. ఇదైతే ప్రభాస్ గారి గురించి అయితే ఇచ్చారు.
A win, now sports page. A win will do a world of good for women in blue and white friends. This is about the today match was between the New Zealand versus India. The women's ODI match in the mid quarterfinals. We don't know who will win. If India wins, it goes to the semi-finals. Turn up Gardner, Sutherland power Australia to the top.
ఈ మీ ఫోన్లో ఉండాలి. అందుబాటులో స్మార్ట్ గార్డెనింగ్ యాప్లు. ఇదైతే స్మార్ట్ గార్డెనింగ్ యాప్స్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడైతే ఏఐ నుంచి అయితే వస్తుంది. కనిపించని నేస్తంతో కాస్త జాగ్రత్త. ఇదైతే దేని గురించి అంటే మనకి తెలియని డిసీజెస్ గురించి అయితే ఇచ్చారు. Express
Now again sports page. PSG, Barcelona, Arsenal run riot as it rains goals. This is about the yesterday there was a goal rain, means totally the Barcelona have did so many goals. Neeraj conferred rank of limited colonial honey in the TA. This is about the Territorial Army. Our Union Defense Minister Rajnath Singh and Upendra Dwivedi, Army Chief, have given the some powers for the Neeraj Chopra as the conferred rank.
Trump announces stance on India's Russian oil buy. This is about the yesterday Trump was called to our Prime Minister Narendra Modi and they talked each other. Talks with government constructive. Lehtim.
Murmu first woman priest to visit Sabarimala. This is about Sabarimala was located in the Kerala. In the Kerala, and yesterday Draupadi Murmu, our president, have went there. Telangana aims to become launchpad for space economy, says Bhatti. This is told by our Deputy Chief Minister Mallu Bhatti Vikramarka.
Sridhar invites OZ Films to expand OPS in Telangana. This is about the developments in our Telangana. 321 nominations filled for JH bypoll. This is about the totally 321 nominations was filled in the for the bypolls of the Jubilee Hills. Peace talks flatters as Russia hike Ukraine, 6 dead. This is about again the Russia was attacked on Ukraine. In this, the 6 members were killed.
Now editorial page. Sugar don't replace dissent with dogmatism. This is about the dogmatism means unliking everybody, means they don't like any member. In now so many days before CJI.
Our CJ, Chief Justice of India, have got some issues about this.
Now business page, can yellow metal scale back to 1 lakh level? This is about yellow metal means gold. Again the gold may or may not come to the price of 1 lakh. India INC profit up 3 flood since COVID. India US BTA. Experts urge India to stand firm. This is about India and US at bilateral trade agreement between two people. Now sports page. New Zealand stands between India and future. This is about the women's match.
Government jobs for women if voted to power. RJD. This is told by the RJD leader Tejashwi Prasad Yadav about the now who will win them, they will who will vote and send them to the power. The women will be get the government jobs. In the Bihar, BJP calls Tejashwi, promises crucial jobs. This is about the yesterday in a RJD have told that they will give the government jobs for the women in Bihar. So BJP was telling in a Bihar, BJP was telling that it was a crucial jobs.
Now explore page means travel. Mindful Metropolis. This is about the a tourist place which is present in the Nepal, and totally they were doing the meditation and the different types of yogas.
United Mahayuti to contest BMC polls. This is about the BMC election. BMC means Brihan Mumbai Municipal Corporation. Brihan Mumbai Municipal Corporation. This elections was the content polls. ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
ఇంతవరకే and also Indian newspaper X also.
And also in newspaper Indian Express also. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.